Hi hello welcome to my channel. మీరు అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసరికి ఈ శారీస్ చాలామంది అడిగారనమాట. నేను ఫస్ట్ టైం చాలా తక్కువలో తెప్పించాను శారీస్. తీసుకొచ్చినప్పుడు చాలామంది అవి సేల్ అయిపోయాయి. ఎన్నో తీసుకో తీసుకురాలేదనమాట. ఒక పన్నెండు చీరలు తెప్పించాను. ఇవి స్టార్టింగ్ ఎలా ఉంటాయా అని చెప్పి. ఫస్ట్ నేను స్టార్టింగ్ మురుగన్ శారీస్ తీసుకొచ్చినప్పుడు చాలామంది ఫస్ట్ తక్కువలో తీసుకొచ్చాను, అవి కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇవి ఇవి కూడా చిన్నగా తక్కువ తెప్పించాను. ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా చాలా బాగా నచ్చాయి అందరికీ కూడా. కలర్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. అందుకే చాలామంది తీసుకున్నారు. డ్రెస్ పర్పస్కి, శారీ పర్పస్ కూడా చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఇవి తెప్పించానండి. స్టాక్ అయితే ఇప్పుడు ఇలా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే సింగిల్ శారీ కూడా నేనైతే కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇవి వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ శారీ మీద ఇలా జెర్రీ లైన్స్ టైప్లో వచ్చిందనమాట. థ్రెడ్ లైన్ చూడండి, క్లియర్గా కనపడుతుంది కదా, ఇలా ఉంది, సేమ్ ఇలా ఉంది. కానీ కలర్ వచ్చేసరికి ఇది చాలా థిక్ కలర్ అండి, మనకి లైట్ కలర్లో కనపడుతుంది అనమాట. ఈ ఫోన్ క్లారిటీ లేకపోవడం వల్ల మనకి రియల్గా అయితే ఇంకా చాలా బాగుంది. నేను మీకు ఇది ఇది చూడండి, ఇదైతే రామ గ్రీను. షార్ట్లో కూడా పెట్టాను నేను. ఇది రామ గ్రీన్ అనమాట. అస్సలు క్లారిటీ లేదండి ఇదైతే. అసలు నాకైతే ఈ ఫోన్లో చూస్తుంటే నచ్చట్లేదు ఇది. ఇది రియల్గా అయితే ఉందండి, చాలా బాగుంది. కలర్ అయితే చాలా నీట్గా ఉంది చూడడానికి, చాలా చాలా డీసెంట్గా కూడా ఉంది, బాగుంది కలరు. ఇది రామా గ్రీన్ అనమాట. ఇదైతే ఫోన్లో ఇలా కనపడుతుంది. ఇవి కలర్స్ అయితే ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం సింగిల్ పీస్ కూడా నేనైతే మీకు కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరికైనా బల్క్లో తీసుకుంటారంటే ఇంకా తక్కువ కాస్ట్లో అయితే పడుతుంది అనమాట. మొత్తం టూ కట్ శారీస్ అండి. నేను శారీ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాను. మీకు బల్క్లో తీసుకుంటే కనీసం ఒక ఫైవ్ శారీస్ అలా తీసుకుంటే ఇంకా మీకు తక్కువగా అయితే పడుతుంది అనమాట. నా కాంటాక్ట్ నెంబర్ అయితే నేను సెండ్ చేస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మీకు స్పేస్ సిల్క్లో అయితే ఈరోజు ఈవినింగ్ అయితే వీడియో అయితే పెడతాను. ఎవరికైనా కావాలి అంటే కూడా దాని గురించి కూడా నాకు కామెంట్ పెట్టండి స్పేస్ సిల్క్ అని. అప్పుడు నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చాలా రీజనబుల్గా అయితే మీకు నేను శారీస్ అయితే పంపించడం జరుగుతుంది. ఇది ఎల్లో అనమాట, చూడండి. ఇది రెడ్, రెడ్ కూడా, ఇది కూడా లైట్. అసలు ఫోన్లో ఈ కలర్ అయితే కాదనమాట. ఇది ఇది మనకి ఏ కలర్ అంటే పింక్, పింక్ కలర్లో వచ్చింది. లైట్ పింక్ టైప్లో థిక్గా కనపడుతుంది అనమాట. ఇది ఇది కూడా అసలు ఒకటి కలర్ కాదు. ఈ రెండు కూడా చూడండి, కొంచెం కొంచెం డిఫరెన్స్ కనపడుతుంది కదా. ఇలాగే షేడ్స్ ఉన్నాయి. మొత్తం అన్నీ థిక్ కలర్స్ అండి, మొత్తం లైట్ టైప్లో కనపడుతున్నాయి అనమాట. రియల్గా వచ్చి కలర్స్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా శారీస్, టూ కట్ శారీస్, ఎటువంటి శారీస్ కావాలి అనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నేను అటువంటి శారీస్ తీసుకొచ్చి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching.